నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మార్కండేయసేవా సమితి వారి గణేష్ వార్షికోత్సవం కరీంనగర్ కొత్తపల్లి గణేష్ నవరాత్రుల సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈసారి గణేష్ ఏకాదశ రథోత్సవాలలో భాగంగా ప్రతిరోజు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని పట్టణ ప్రజలు అధికంగా పాల్గొంటున్నారు. అనుమల్ల సత్యనారాయణ, చైర్మన్ రుద్రరాజు, వాసాల రమేష్, మాజీ ఎంపీపీ స్వర్గం నర్సయ్య, వేముల చంద్రశేఖర్, చిక్కుడు శ్రీనివాస్, కారం రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
పురస్కరించుకొని శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అన్నప్రసాదము ఏర్పాటు చేయనైనది. ఇందులో గ్రామంలో అందరికీ అన్నప్రసాదం అందించుటకు తగిన ఏర్పాటు చేయనైనది. గ్రామ ప్రజలకు, భక్తులకు అందరికీ ఆ వినాయకుడు ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ మరి చైర్మన్ గారిని మాట్లాడాల్సింది.
కొత్తపల్లి భక్త మార్కండేయ స్వామి ఆలయంలో ఈరోజు మన ఆలయ నిర్వాహకుడి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. భక్తులు అన్నప్రసాదం స్వీకరించడానికి చాలామంది, ఎందుకంటే భక్తులు చాలామంది వస్తున్నారు. అన్నప్రసాదం స్వీకరించడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ భగవంతుడు ఈ మన కొత్తపల్లి పట్టణ ప్రజలకు అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అన్నప్రసాద కార్యక్రమానికి మా అధ్యక్షత వహించినటువంటి హనుమల్ల సత్యనారాయణ గారికి మా పట్టణం తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొత్తపల్లి పట్టణంలోని శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయంలో ఈరోజు అంగరంగ వైభవంగా గత వినాయక చవితి పండుగ దినం నుండి నవరాత్రుల ఉత్సవం నిర్వహించబడతా ఉన్నది. అందులో భాగంగా పట్టణ ప్రజలందరికీ కూడా అన్నప్రసాదాన్ని వితరణ చేయాలని పాలకవర్గము వారు సంప్రదించిన సమాయత్తం చేసినారు. అందులో హనుమల్ల సత్యనారాయణ గారు వారి అధ్యక్షతన ఈ మార్కండేయ దేవస్థానం యొక్క పాలకవర్గము మరి అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని మరి ఇటు అన్నదాన కార్యక్రమానికి ఆహ్వానించినారు. చాలా సంతోషమైనటువంటి విషయము. ఇలాంటి సందర్భాలలో ఏదైతే దేవాలయాలలో ఈ కార్యక్రమాలు వైవిధ్యంగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇట్టి సమయం లోపల గ్రామం లోపల అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఏకీకృతమై ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకొని మనందరూ కూడా తమ ఐకమత్యాన్ని సాధించుకొని సోదరభావంతో మెలగడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయి. ఆనాడు బాలగంగాధర తిలక్ గారు స్వాతంత్ర ఉద్యమం లోపల ఈ వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాన్ని ప్రారంభింపజేసినారు. దాని ఫలితమే స్వాతంత్ర సంగ్రామం లోపల అందరూ ఐకమత్యం కాగలిగినారు. అదే స్ఫూర్తితోటి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ కార్యక్రమాలు ప్రతిదినము రోజు రోజు ఎంతో అభివృద్ధి దశలో పోయి ఈరోజు ప్రతి ఒక్క కడపకి, ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క కులాల వారికి, హిందువులందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఈ నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించబడతా ఉన్నాయి. అందులో భాగంగానే కొత్తపల్లి పట్టణంలో ప్రప్రథమంగా వెలిసిన వినాయకుడు, ప్రప్రథమంగా కొత్తపల్లి గ్రామంలో, కొత్తపల్లి పట్టణంలో, అప్పుడు గ్రామం ఉండే ఇప్పుడు పట్టణం అయింది. మరి వినాయక చవితి ఉత్సవాలు మా పూర్వీకులు పెద్దలు పద్మశాలి కులానికి చెందిన పెద్దవాళ్ళంతా కూడా ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు మార్కండేయ దేవాలయంలో. అదే ఆనవాయితీని ఈరోజు కొనసాగిస్తూ మరి అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి. అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఆ దేవతలందరూ ప్రసాదించాలి. ముఖ్యంగా ఆది దేవుడు, ప్రథమ దేవుడు వినాయకుడు కాబట్టి ఆయన అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని, మరి సుఖ సంతోషాలను కలగజేయాలని, గ్రామం కూడా సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ అన్నదాన ప్రసాద కార్యక్రమం లోపల ప్రతి వాళ్ళు పాలు పంచుకోవాలి. అందరూ కూడా దేవుని ప్రసాదాన్ని ఆనందంతో స్వీకరించి ఆయుర ఆరోగ్యంతో ఉండాలని ఈ సందర్భంగా పాలక వర్గానికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.